హాయ్ హలో అందరూ ఎలా ఉన్నారు? హోప్ అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. Welcome back to my YouTube channel Komala Diaries. ఈరోజు ఈ వ్లాగ్ వచ్చేసి ఏంటంటే మేము ఫ్రూట్ మార్కెట్కి వెళ్ళబోతున్నాం అనమాట. సో నాకు తెలిసి హైదరాబాద్లో ఉండే వాళ్ళందరికీ ఐడియానే ఉండొచ్చు. మేము వెళ్ళేది అనమాట బాటసింగారం అనమాట. ఇది కొత్తగూడ దగ్గర ఉందన్నమాట. సో పదండి వెళ్ళిపోదాం. సో మనం దగ్గరకు వచ్చేసామన్నమాట బాటసింగారం ఫ్రూట్ మార్కెట్కి. ఇదే బాటసింగారం ఫ్రూట్ మార్కెట్ అనమాట. ఇది వచ్చేసి హైదరాబాద్లోనే బిగ్గెస్ట్ హోల్సేల్ ఫ్రూట్ మార్కెట్ అనమాట. సో తెలంగాణకి ఇదే మెయిన్ ఫ్రూట్ మార్కెట్. అలాగే మనకి తెలంగాణలో ఉన్న డిస్ట్రిక్ట్స్ అన్నిటికీ ఈ మార్కెట్ నుంచే ఫ్రూట్స్ అనేవి డిస్ట్రిబ్యూట్ అవుతాయి అన్నమాట. సో ఇది వచ్చేసి బాటసింగారం కొత్తగూడ దగ్గర ఉందన్నమాట. ఇది వరకు ఇది వరకు కొత్తపేటలో ఉండేది ఈ ఫ్రూట్ మార్కెట్ అనేది. బట్ అక్కడ నుండి తీసేసి మనకి ఇక్కడ కొత్తగూడలో పెట్టారనమాట. ఇది పెట్టి త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ అవుతుంది ఈ ఫ్రూట్ మార్కెట్ అనేది. అలాగే మనకి ఫ్రూట్ మార్కెట్ వచ్చేసి సిటీ అవుట్స్కట్స్లో ఉంది కాబట్టి సో మనకి ట్రాఫిక్ ప్రాబ్లం అలాంటిది ఏమీ రాదనమాట. అలాగే మనకి కార్లో వెళ్ళినా లేకపోతే బైక్ మీద వెళ్ళినా మనకి పార్కింగ్ అయితే చాలా ఈజీగా ఉందన్నమాట. ఎలాంటి డిస్టర్బెన్స్ లేదు. సో వచ్చేసాము, లోపలికి ఎంటర్ అయిపోయాము. లోపలికి ఎంటర్ అవ్వంగానే మాకు వచ్చేసి పపాయాస్ కనిపించాయి అనమాట. సో ఇక్కడ వచ్చేసి పపాయాస్ మనకి చెప్పాను కదా లాట్లో తీసుకోవాలని, ten to twenty kgs. So papayas వచ్చేసి మనకి వన్ కేజీ వచ్చేసి ఫిఫ్టీన్ రూపీస్ అనమాట. ఇది first qualities first quality papayas అనమాట. అలాగే సెకండ్ క్వాలిటీ వచ్చేసి టెన్ రూపీస్ అలా చెప్పారనమాట పపాయాస్. అలాగే ఈ స్ట్రాబెర్రీస్ నెక్స్ట్ వచ్చే సో ఈ స్ట్రాబెర్రీస్ వచ్చేసి మనకి ఈ పెద్ద బాక్స్ ఉంది కదా, ఈ బాక్స్లో మనకి ఎయిట్ ఉంటాయి అన్నమాట, చిన్న చిన్న బాక్సెస్ స్ట్రాబెర్రీ ఇవి. సో ఇవి వచ్చేసి మనకి ఎయిట్ బాక్సెస్, చిన్న బాక్సెస్ ప్రైస్ ఫోర్ హండ్రెడ్ పడుతుంది అనమాట. సో ఒక బాక్స్ వచ్చేసి మనకి ఫిఫ్టీ రూపీస్ అలా పడుతుంది. మనం కొంచెం బయట అలా తీసుకుంటే ఆల్మోస్ట్ మనకి ఎయిటీ టు హండ్రెడ్ రూపీస్ తీసుకుంటారు ఒక చిన్న బాక్స్ స్ట్రాబెర్రీ బాక్సే. సో మనం ఇలా బల్క్లో తీసుకుంటే మనకి చాలా తక్కువ ప్రైస్కే వస్తాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మేము స్ట్రాబెర్రీస్ కాకుండా నెక్స్ట్ వచ్చేసి సపోటా అనమాట. సపోటా వచ్చేసి ఇది ఫైవ్ కేజెస్ అనమాట ఒక్కొక్కటి. సో మనకి కవర్లో పెట్టున్నాయి కదా, ఇది ఫైవ్ కేజెస్. సో ఈ ఫైవ్ కేజెస్ వచ్చేసి మనకి one eighty to two hundred మధ్యలో పడుతుందని చెప్పారు ప్రైస్.
నెక్స్ట్ వచ్చేసి కమలా అనమాట. ఈ కమలా కూడా అంతే గ్రేడింగ్ ప్రకారం అమ్ముతున్నారనమాట. సో గ్రేడ్ చేసేసి మనకి సిక్స్ రూపీస్, టెన్ రూపీస్, అలాగే ట్వెల్వ్ రూపీస్ అలా మనకి గ్రేడ్ చేసి అమ్ముతున్నారనమాట. మనకి ఇక్కడ స్టార్టింగ్లోనే ఇవి కనిపిస్తున్నాయి అనమాట. ఇంకా లోపలికి వెళ్తే మనకి వెరైటీ ఆఫ్ fruits అనేవి చాలా ఉన్నాయి. సో అక్కడికి వెళ్దాం రండి. సో ఇక్కడ వచ్చేసి మనకి దానిమ్మకాయలు ఉన్నాయన్నమాట. సో దానిమ్మకాయలు కూడా గ్రేడింగ్ ప్రకారమే అమ్ముతున్నారనమాట. అసలు ఈ దానిమ్మకాయలు వచ్చేసి చాలా ఫ్రెష్గా కనిపిస్తున్నాయి అన్నమాట. ఈ లోకల్ వెండర్స్ ఉంటారు కదా, సో వాళ్ళైతే పెద్ద పెద్ద ఆటోస్ తీసుకొచ్చుకుని బల్క్లో తీసుకుని వెళ్ళిపోతున్నారనమాట fruits అనేవి. ఇక్కడ ఒక అతను మనకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు అనమాట ఈ ప్రొమోగ్రనేట్ ప్రైస్ వచ్చేసి, అలాగే ఎక్కడి నుండి తీసుకొస్తారు అవన్నీ మీరు కూడా వినండి.
పీస్ లేనా क्या?
స్వీట్స్
మార్కెట్లో సరుకు తక్కువ వస్తుంది.
అవి ఎంత బాక్స్?
అది thirteen hundred fourteen hundred box ఉంటుంది. దాంట్లో థర్టీ థర్టీ టూ పీసెస్ వస్తాయి. ఇది ఉన్నాయి చూడండి, టెన్ కేజీస్ వస్తుంది.
కేజీ కేజీ Thirteen hundred.
Thirteen twelve fifty ఉన్నాయి, టెన్ కేజీస్ వస్తుంది. ఫిఫ్టీ ఫైవ్ సిక్స్టీ పీసెస్ వస్తాయి.
ఒకటే సైజ్ ఉంది.
ఒకటే సైజు ఉంది మొత్తం కింద నుంచి పైన దాకా. సూపర్ క్వాలిటీ ఉంటుంది సార్. అదే సూపర్ మార్కెట్లో ఉంటే two fifty to three hundred rupees per K G ఉంటుంది మేడం. టూ హండ్రెడ్ అబవ్ ఉంటుంది sir.
పైన పైన ఉంది.
Two hundred above super మార్కెట్లో ఉంటుంది సార్.
అది అది మీదేనా?
అది ఇట్లా మనదే సార్. అది అది ట్వంటీ టూ హండ్రెడ్ సార్.
తీసుకుందామా?
అది ట్వంటీ టూ హండ్రెడ్. పదమూడు వందలు వేరేది ఉన్నాయి సార్. ఆయన ట్వంటీ టూ హండ్రెడ్ చూపిస్తున్నాడు. అది ముందర ఉన్నాయా వైట్ కలర్ బాక్స్? అది కర్ణాటక సరుకు, అది అది రేట్ ఎక్కువ ఉంటా.
ఇక్కడ వచ్చేసి ఇంకా ప్రీమియం క్వాలిటీ అనేవి ఉన్నాయన్నమాట దానిమ్మకాయలు. సో అవి చూద్దాం రండి.
అటుపక్క బిల్డింగ్ లోనా?
ఇవి ఎంత కేజీ బాక్స్?
మీరు లోకల్ ఇక్కడ?
హ్మ్.
ఈ మార్కెట్లో నుండే మనం స్ట్రైట్గా వెళ్ళిపోతే మనకి H M D A truck dock logistic township అని ఒకటి కనిపిస్తుంది అనమాట. సో వేరే వేరే కంట్రీస్ నుండి ఇంపోర్ట్ అయ్యే ఫ్రూట్స్ వస్తాయి కదా, సో ఆ ఫ్రూట్స్ అన్ని అన్నీ ఇక్కడ ఉంటాయి అన్నమాట. సో పదండి ఇక్కడికి వెళ్ళిపోదాం. సో ఇక్కడ కూడా సో అన్ని వెరైటీస్ ఆఫ్ fruits ఉన్నాయన్నమాట. ఆరెంజెస్, అలాగే కివి, పియర్స్, అలాగే ప్లమ్, అవకాడో అన్నీ అవైలబుల్గా ఉన్నాయన్నమాట. సో చెప్పినట్టు అన్నీ మనం బల్క్లోనే కొనుక్కోవాలన్నమాట. వన్ కేజీ టూ కేజీస్ అయితే అస్సలు ఇవ్వరు. సో బల్క్లో కొనుక్కునే వాళ్ళే ఇక్కడికి వెళ్తే బెటర్. అండ్ గ్రేప్స్ కూడా వెరైటీగా ఉన్నాయి. ఇవేంటా అని నేను ఇక్కడ చూస్తున్నాను, కానీ అవి గ్రేప్సే, కొంచెం చెర్రీస్లా అనిపించి చూసాను అనమాట, గ్రేప్సే. అండ్ స్వీట్ టామరిండ్, మీరు కూడా ఎప్పుడైనా తిన్నారా స్వీట్ టామరిండ్? నేనైతే మొన్న రీసెంట్గా తిన్నాను అనమాట స్వీట్ టామరిండ్, అది కూడా ఉంది. అండ్ ఈ యాపిల్స్ చూసారా, మనకి గ్రీన్ యాపిల్ తెలుసు, అలాగే రెడ్ కలర్, ఇవి ఎల్లో కలర్లో ఉన్నాయన్నమాట యాపిల్స్. అండ్ కొంచెం డిఫరెంట్గా ఉన్నాయని చెప్పి తీసాను అనమాట. ఇవి వచ్చేసి కమలాకాయలు అనమాట. సో అట్లీస్ట్ ఈ కమలా అయినా తీసుకుందని చెప్పి ఆగామన్నమాట. సో ఇక్కడ మధ్యలో సెంటర్లో అంకుల్ కూర్చున్నారు కదా, సో ఆ అంకుల్ వచ్చేసి గ్రేడ్ చేస్తున్నారు అనమాట. సో మనకి కమలాస్ వచ్చేసి సిక్స్ రూపీస్, అలాగే టెన్ రూపీస్, అలాగే కొంచెం పెద్దవైతే ట్వెల్వ్ రూపీస్కి అలా అమ్ముతున్నారు అనమాట. సో మేము వచ్చేసి ఇక్కడ థర్టీ తీసుకున్నాం అనమాట కమలాకాయలు. సో కొన్ని మేము తింటాకి అలాగే ఇంటికి కూడా పట్టుకెళ్ళొచ్చు అని చెప్పి తీసుకున్నాం అనమాట కమలాకాయలు. అండ్ కమలాలు అయితే అసలు చాలా బాగున్నాయి అనమాట, చాలా స్వీట్గా ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి మహారాష్ట్ర నుండి వస్తాయి అన్నమాట ఈ కమలాస్. మహారాష్ట్ర నుండి వచ్చిన కమలాస్ అయితే చాలా స్వీట్గా ఉంటాయి అన్నమాట. అలాగే మనకి కమలాస్ అనేవి రాజస్థాన్ నుండి కూడా వస్తాయి అన్నమాట. సో రాజస్థాన్ నుండి వచ్చే కమలాలు అనేవి కొంచెం పుల్లగా ఉంటాయి అన్నమాట. బట్ మహారాష్ట్ర కమలాలు అయితే చాలా తీయగా ఉంటాయంట, ఈ అంకుల్ చెప్పారు.
ఈ బాటసింగారం ఫ్రూట్ మార్కెట్ కూడా టెంపరరీ పర్పసే అనమాట. సో మనకి వీడియో స్టార్టింగ్లో నేను చెప్పా కదా, మెయిన్గా మనకి ఫ్రూట్ మార్కెట్ అప్పట్లో కొత్తపేటలో ఉండేదన్నమాట. సో ట్రాఫిక్ ప్రాబ్లమ్స్ వల్ల మనకి ఇక్కడికి షిఫ్ట్ చేశారనమాట బాటసింగారానికి. అండ్ బాటసింగారం కూడా మనకి ఇప్పుడు టెంపరరీ అని చెప్తున్నారనమాట ఈ అంకుల్. మనకి పర్మనెంట్గా అయితే కొహిడాలో పెడతారు అని చెప్తున్నారనమాట. అలాగే మనకి ఆ కొత్తపేట నుండి ఇక్కడికి ఎందుకు షిఫ్ట్ చేశారంటే ట్రాఫిక్ ప్రాబ్లమ్స్ అవుతున్నాయి అనమాట. మనకి పెద్ద పెద్ద కంటైనర్స్లో వస్తాయి కదా ఈ ఫ్రూట్స్ అనేవి. సో దానివల్ల మనకి ట్రాఫిక్ జామ్ అయిపోవడం అలా అవ్వడం వల్ల మనకి బాటసింగారానికి షిఫ్ట్ చేశారంట. ఈ కమలకాయలు తీసుకుని ఇంకా మేము స్టార్ట్ అయిపోయామన్నమాట. సో ఖచ్చితంగా విజిట్ చేయండి. మీకు బల్క్లో ఫ్రూట్స్ కావాలి అనుకుంటే మీకు ఫ్రెష్గా అలాగే క్వాలిటీ అండ్ క్వాంటిటీ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. సో ఎప్పుడైనా మీరు విజిట్ చేయాలనుకుంటే వెళ్ళొచ్చు. బట్ వన్ కేజీ టూ కేజెస్కి అయితే అసలు వెళ్ళొద్దు, అస్సలు ఇవ్వరు మనకి వన్ కేజెస్ టూ కేజెస్కి అయితే. బల్క్లో తీసుకునే వాళ్ళే ఇక్కడికి వెళ్ళండి. బాటసింగారం నుంచి మేము నెక్స్ట్ వెళ్ళబోయే ప్లేస్ వచ్చేసి పోచంపల్లి అనమాట. సో అందరికీ తెలిసిందే, పోచంపల్లి అంటే ఫేమస్ శారీస్ అనమాట, పోచంపల్లి శారీస్. సో పోచంపల్లి వెళ్ళబోతున్నాం అనమాట. సో బాటసింగారం నుంచి మనకి Pochampally almost ten to eleven కిలోమీటర్సే ఉందన్నమాట, దగ్గర అని చెప్పి ఇంకా వెల్ వెళ్తున్నాం అనమాట. ఈ బాటసింగారం నుంచి మనం పోచంపల్లి వెళ్ళే రూట్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట. వ్యూ అయితే మనకి మధ్యలో road, left side right side plants అనమాట, కొండ చాలా బాగుందన్నమాట. ఈ వెళ్ళే రూట్లోనే మనకి ఇక్కడ చాలా కోతులు కనిపించినాయి అనమాట. ఆల్మోస్ట్ మనకి థర్టీ టు ఫార్టీ ఉన్నాయన్నమాట. ఇక్కడ ఎవరో పెయిర్ అయితే వాటికి ఫుడ్ వేస్తున్నారనమాట. వచ్చేసామన్నమాట ఇంకా మనం పోచంపల్లిలోకి. సో ఇక్కడ కనిపిస్తుంది కదా board, Pochampally ikat cotton hub అని చెప్పి. సో మనకు కానీ ఒక టైంలో పోచంపల్లి ఇక్కత్ శారీస్ అంటే అసలు ఎంత ట్రెండింగ్ అయినాయో, ఫ్రాక్స్, లెహెంగాస్, అలాగే శారీస్ చాలా ట్రెండ్ అయినాయి అనమాట. అప్పుడే కాదు ఇప్పటికి కూడా చాలామంది పోచంపల్లి వచ్చి కొనుక్కుంటున్నారనమాట శారీస్ అనేవి. ఇంకా అసలు ఎంటర్ అవ్వంగానే అన్ని షాప్సే అనమాట. సో ఇంకా ఏదో ఒక షాప్లో తీసుకుందామని చెప్పి ఇంకా మేము ఆగామన్నమాట. ఒక షాప్ దగ్గర ఆగి ఇంకా తీసుకున్నాము. ఎందుకో తెలీదు, ఎన్ని శారీస్ ఉన్నా లేకపోతే ఎన్ని మోడల్స్ ఉన్నా ఇంకా ఏదో కొత్త వెరైటీ ఉంది అని చెప్పి తీసుకోవాలనిపిస్తుంది. సో నాకు తెలిసి అయితే అసలు సౌత్ ఇండియన్ ఉమెన్స్కి శారీస్ అంటే అదొక ఎమోషన్ అనమాట. సో నేను చెప్పాను కదా, ఒక షాప్ దగ్గర అయితే ఆగామన్నమాట. ఆగి ఇంకా మేము షాపింగ్ అనేది చేసామన్నమాట. సో అక్కడ పెద్ద వీడియోస్ ఏం షూట్ చేయలేదు. సో నేను ఏం ఏం తీసుకున్నానో మీకైతే ఇంటికి వచ్చిన తర్వాత షేర్ చేస్తాను. సో ఇప్పుడైతే ఇంటికి వచ్చేసామన్నమాట. సో ఇంటికి వచ్చిన తర్వాత నేను బాటసింగారంలో అయితే ఈ డేట్స్ అలాగే ఈ ఆరెంజెస్ తీసుకున్నాం అనమాట. ఇంకా పెద్దగా ఏం తీసుకోలేదన్నమాట. ఫ్రూట్స్ తీసుకుందామన్నా మేము ఇంటికి వెళ్ళిపోతున్నాం అనమాట నెక్స్ట్ డే. సో అన్ని ఫ్రూట్స్ తీసుకున్నా వేస్టే అని చెప్పి అక్కడ అడిగినా మనకి ఇవ్వట్లేదు అనమాట, one K G two K Gs. So వద్దులే అని చెప్పి ఈ ఆరెంజెస్ అలాగే ఈ డేట్స్ తీసుకున్నాం అనమాట. ఈ డేట్స్ వచ్చేసి ఇప్పుడు చాలామంది నేను ఇన్స్టాలో అలాగే యూట్యూబ్లో చూస్తున్నాను అనమాట, ఈ డేట్స్ బాగుంటాయి అని చెప్పి, క్వాలిటీ బాగుంటాయి అని చెప్పి. నిజంగానే చాలా బాగున్నాయి అనమాట క్వాలిటీ, ఈ డేట్స్ క్వాలిటీ. ఇది వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వచ్చేసి మనకి టూ ఫిఫ్టీ రూపీస్ పడింది అనమాట. మామూలుగా మనకి బాక్స్లో వస్తాయి కదా డేట్స్, ఆ డేట్స్ వన్ ఫిఫ్టీ అట్లా పడతాయి. కానీ వీటికంటే ఇవి కొంచెం ప్రీమియం క్వాలిటీ అనమాట డేట్స్. సో ఇవి వచ్చేసి టూ ఫిఫ్టీ పడినాయి. అలాగే ఈ ఆరెంజెస్ వచ్చేసి థర్టీ తీసుకున్నామని చెప్పా కదా, థర్టీ వచ్చే ఒక్కొక్క ఆరెంజ్ వచ్చేసి six rupees. So one eighty rupees పడినాయి అనమాట ఈ థర్టీ ఆరెంజెస్. నెక్స్ట్ వచ్చేసి మీకు శారీస్ చూపిస్తాను ఏం తీసుకున్నానో పోచంపల్లిలో. సో ఈ శారీస్ వచ్చేసి నేను సహస్ర హ్యాండ్లూమ్స్లో తీసుకున్నాను అనమాట. సో ఈ శారీ వచ్చేసి ఫస్ట్ శారీ వచ్చేసి ఇది వచ్చేసి ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడింది అనమాట. సో ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అలాగే మనకి బ్లూ కలర్ అనమాట, రాయల్ బ్లూ అనుకుంటా ఇది, రాయల్ బ్లూవే. సో ఈ రాయల్ బ్లూ కలర్ వచ్చిందనమాట పళ్ళు అంతా. శారీ మొత్తం వచ్చేసి గ్రీన్ వచ్చిందనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ అయితే. సో పళ్ళు కూడా చూపిస్తాను ఆగండి మీకు. పళ్ళు వచ్చేసి రాయల్ బ్లూ వచ్చిందనమాట. శారీ మొత్తం ఇంకా ఈ థిక్ గ్రీన్ అలాగే ఈ రాయల్ బ్లూ కలర్ అనమాట. చాలా ఎలిగెంట్గా కనిపిస్తుంది శారీ. అలాగే ఈ బార్డర్ వచ్చేసి చూసారు కదా, ఇక్కత్ స్టైల్లో వచ్చిందనమాట. అండ్ లుక్ అయితే చాలా బాగుంది శారీ. సో నెక్స్ట్ ఈ శారీ వచ్చేసి ఎల్లో అండ్ రెడ్ కాంబినేషన్ అనమాట. సేమ్ అదే స్టైల్లో అనమాట, బట్ కలర్స్ డిఫరెంట్. సో ఇది కూడా వచ్చేసి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడింది అనమాట శారీ. సో సేమ్ స్టైల్ అనమాట. ఇలా బాక్సెస్ లాగా వచ్చేసి ఇక్కడ పళ్ళు వచ్చేసి మొత్తం ఎల్లో కలర్ వచ్చింది. అండ్ మనకి శారీ వచ్చేసి మొత్తం రెడ్ కలర్ వచ్చింది అనమాట. సేమ్ బార్డర్ వచ్చేసి ఇక్కత్ స్టైల్ అనమాట. ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది కలంకారీ ప్రింట్ అనమాట శారీ మొత్తం. ఇది వచ్చేసి యాష్ అండ్ బ్లూ కలర్ కాంబినేషన్లో వచ్చింది.
శారీ మొత్తం. సో పళ్ళు వచ్చేసి మనకి యాష్ కలర్ వచ్చిందనమాట. అండ్ ఈ కలంకారీ ప్రింట్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. హట్, అలాగే ట్రీస్, నెక్స్ట్ పిల్లలు, ఎలిఫెంట్స్, బాగుంది కదా ఈ కాంబినేషన్. సో ఇది వచ్చేసి నాకు ప్రైస్ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ పడింది అనమాట ఒక్కొక్క శారీ. సేమ్ ఇలాంటిదే వేరే కలర్లో తీసుకున్నాను అనమాట, అది కూడా చూపిస్తాను. సో నెక్స్ట్ ఇది అనమాట, సేమ్ ఇది కూడా అంతే కలంకారీ అనమాట. ఇది కూడా గ్రీన్ అండ్ బ్లూ కలర్ కాంబినేషన్లో వచ్చిందనమాట. మొత్తం కలంకారీ ప్రింటే అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట. సేమ్ చెప్పాను కదా, ఈ శారీ కూడా సెవెన్ ఫిఫ్టీ రూపీస్ పడింది. అండ్ దీని పళ్ళు వచ్చేసి బ్లూ కలర్లో వచ్చిందనమాట.
నెక్స్ట్ శారీ వచ్చేసి పెద్దవాళ్ళు వేసుకుంటారు కదా, అమ్మమ్మలు నాయనమ్మలు, అలాంటి శారీస్ అనమాట. ఇవి వచ్చేసి టూ తీసుకున్నా అనమాట. ఇది కొంచెం pastel green and light blue colour కాంబినేషన్లో ఉన్నాయన్నమాట. శారీ మొత్తం ఒకటే షేడ్ అనమాట. సో మొత్తం చూస్తున్నారు కదా. సో ఫ్యాబ్రిక్ అయితే కాటన్ అనమాట. అసలు చాలా బాగున్నాయి అనమాట, చాలా సాఫ్ట్గా ఉన్నాయి అండ్ డైలీ వేర్కి చాలా బాగుంటాయి అనమాట ఇలాంటి శారీస్. సో మనకి శారీ మొత్తం ఇలాగా లైన్స్లా వచ్చిందనమాట. అండ్ చాలా కంఫర్ట్గా కూడా ఉంటాయి అని చెప్పారు శారీస్. అండ్ చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి ఒక్కొక్క శారీ ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ పడింది అనమాట. సేమ్ ఇలాంటిదే చూపించాను కదా, బ్లూ కలర్ అనమాట. సో బ్లూ కలర్ కూడా అంతే అనమాట, సేమ్ ఒకటే షేడ్ ఒకటే కలర్ మొత్తం. అలాగే సేమ్ స్ట్రైప్స్ లాగా వచ్చినాయి కదా, లైన్స్ లాగా. సో అంతే అనమాట. నెక్స్ట్ నేను వచ్చేసి ఒక మెటీరియల్ తీసుకున్నాను అనమాట ఇక్కత్ స్టైల్లో. ఇది కలర్ వచ్చేసి బ్రింజాల్ కలర్ అనమాట. సో నేను ఇది లాంగ్ ఫ్రాక్గా స్టిచ్ చేపిద్దామని చెప్పి తీసుకున్నాను. సో ఈ లాంగ్ ఫ్రాక్ అంటే మనకు ఆల్మోస్ట్ ఫైవ్ మీటర్స్ కావాలి ఖచ్చితంగా. సో వన్ మీటర్ వచ్చేసి నాకు ఫోర్ హండ్రెడ్ రూపీస్ పడింది అనమాట. సో ఫైవ్ మీటర్స్ వచ్చేసి టూ థౌజండ్ రూపీస్ పడింది అనమాట. ఇది స్టిచ్ చేపించిన తర్వాత మీతో షేర్ చేసుకుంటాను ఫ్రాక్ ఎలా వచ్చిందా అని చెప్పి. సో అంతే అండి వీడియో వచ్చేసి. మీకు కనుక నా వీడియోస్ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Bye.